ముందు, తర్వాత మనం అక్కడికి వెళ్దాం. అడవిగా ఎందుకు ఏర్పడిందంటే, ఎవరైనా ఉన్నారా? ఇక్కడ ఏదో వైట్ షాడోలో. హాయ్ గాయస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మనం అడవిగా ఏర్పడ్డ ఒక సైట్లో ఉన్నాం. సో అది అడవిగా ఎందుకు ఏర్పడిందో ఈరోజు నేను క్లారిటీగా చెప్తాను ముందు, తర్వాత మనం అక్కడికి వెళ్దాం. అడవిగా ఎందుకు ఏర్పడిందంటే, ఒక బిల్డర్ ఈ సైట్ని కొనుక్కున్నాడంట బిల్డింగ్ కట్టుకుందామని. సో అక్కడ ఆ సైట్కి ఆనుకుని పెద్ద శ్మశానం ఒకటి ఉంది. సో అక్కడ నైట్ వర్క్ చేస్తుంటే అనుకోకుండా అక్కడికి దెయ్యాలు వచ్చినాయంట. ఒకటి కాదు రెండు కాదు దెయ్యాలు వచ్చినాయంట. సో అప్పటి నుంచి అక్కడ ఈ ప్లేస్ని బ్యాన్ చేసేసి అక్కడ కట్టడానికి వీల్లేదని చెప్పేసి గవర్నమెంట్ స్టే ఇచ్చిందంట. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి వీడియో షూట్ చేద్దాం. Let's get ready guys, ఏమైనా కనిపించవచ్చు. ఇప్పుడు మనం ఆ ప్లేస్కి ఎంటర్ అవుతున్నాం. జస్ట్ ఇంకొక కొంచెం దూరం లోపలికి వెళ్తే ఆ ప్లేస్ వస్తుంది. సో వెరీ ఎగ్జైట్మెంట్, చూడాలి ఏం జరుగుతుందో. సో వీలైనంత వరకు క్యాప్చర్ చేస్తాను. ఇంకా ఏమైనా కనపడతాయేమో చూద్దాం. ఈ ప్లేసు చాలా వాంటెడ్గా మారిందంట. సో అందుకని సాయంత్రం 6 అయితే చాలు ఇక్కడికి ఎవరో రావట్లేదంట. మనం అయితే అట్లీస్ట్ 11:30 అవుతుంది ఇప్పుడు టైం. చూద్దాం ఏమైనా కనిపిస్తాయేమో. అలా ముందుకు వెళ్తూ ఉంటే మనకు ఏమైనా కనిపించవచ్చు. సో ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉంటే రండి బయటికి, మాట్లాడుకుందాం. హలో, ఎవరైనా ఉన్నారా?
Hello, anybody there? ఇక్కడ ఎవరైనా ఉంటే రండి. సో ఇదే ఆ సైటు. చాలా సంవత్సరాల నుంచి ఇలాగే ఉండిపోయిందంట. సో చూద్దాం మనకి ఎలాంటి యాక్టివిటీస్ ఏమన్నా ఎదురవుతాయేమో. విలేజ్ కూడా పెద్ద దూరంలో లేదు, కానీ ఇక్కడికి రావడానికి మట్టుకి సాయంత్రం 6 అయితే చాలంట, ఇంకెవరు రారంట ఇక్కడికి. హలో, ఫ్లాష్ ఆన్ చేద్దాం. ఇలా బాగా దట్టంగా మారిపోయింది. హలో, ఎవరైనా ఉన్నారా? ఏవో పురుగుల సౌండ్లు తప్పితే నాకేమైతే ఏమనిపించట్లేదు ఇక్కడ. కానీ ఇక్కడ చాలామంది ఎందుకు భయపడుతున్నారో అర్థం కావట్లేదు. ఒక ఊరు ఊరి ఇటు రావడానికి భయపడుతుంది. హలో, ఎవరైనా ఉన్నారా? హలో, హలో, ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఉంటే చెప్పండి. హలో, ఏదో కేవ్ కేవ్ అన్న కేకలు వినపడుతున్నాయి, కానీ మనుషులు అయితే ఎవరు కనపడట్లేదు ఇక్కడ. సో అదేమై ఉంటుంది? హలో, హలో, ఎవరైనా ఉన్నారా లేదా? ఎవరైనా ఉంటే రండి తొందరగా. హలో, ఇక్కడ ఏదో వైట్ షాడోలా కనబడుతుంది, ఏదది? హలో, మీరు ఉన్నారని నాకు అర్థమైంది. ఓకే, హలో. సో గాయ్స్, ఇక్కడ నిజంగానే ఇక్కడ జనం భయపడుతున్నట్లుగానే నిజంగానే ఇక్కడ ఆత్మలు ఉన్నాయి. నాకైతే కనిపించింది. ఆల్రెడీ గూస్ బంప్స్ కూడా స్టార్ట్ అయినాయి. సరే, వీడియోని ఎడిట్ చేసేటప్పుడు చూస్తా వీడియోలో ఏమైనా క్యాప్చర్ అయిందా లేదా అనేది. ఓకేనా గాయ్స్, వీడియోని చూసేవాళ్ళు కొద్దిగా బూస్టప్ ఇవ్వండి నాకు కూడా. సబ్స్క్రైబ్ చేసుకోవడం, షేర్ చేయడం లాంటివి చేస్తే నాకు కూడా ఇంకా కొంచెం మంచి మంచి వీడియోలు చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో గైస్, ఇది బ్యాన్ అయిన సైటు. పాప మా బిల్డర్ ఎంతో ఇష్టంగా కొనుక్కొని చివరికి ఇలాగా దయ్యాల దెబ్బగా మారిపోయేలాగా అయిపోయింది. సో ఓకేనా గాయస్, వీలైతే పార్ట్ 2 కూడా ట్రై చేద్దాం.